హాయ్, అందరికీ నమస్కారం. మన రాజమౌళి గారు వేట మొదలుపెట్టి మహేష్ బాబు గారి సినిమాకి ఒక మంచి స్టార్ హీరోని విలన్గా పెట్టాలని ట్రై చేస్తున్నారని సినీ ప్రపంచంలో ఒక పెద్ద వినికిడి. ప్రస్తుతం ఇండియన్ సినీ ప్రేక్షకులంతా ఈగర్గా వెయిట్ చేస్తున్న ప్రాజెక్ట్ ఏంటంటే రాజమౌళి మహేష్ బాబు సినిమా అనే చెప్పాలి. కేవలం అనౌన్స్మెంట్తోనే భారీ హైప్ క్రియేట్ చేసిన ఈ ప్రాజెక్టు ఇండియన్ సినీ చరిత్రలోనే కని విని ఎరుగని రేంజ్లో రానుందని టాక్. హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్తో హాలీవుడ్ రేంజ్లో రానున్న ఈ సినిమా కోసం మేకర్స్ దాదాపు ఒక వెయ్యి కోట్ల ఖర్చు చేస్తున్నారని వినికిడి. ఇప్పటికే కథ సిద్ధం అవగా ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇక రాజమౌళి కూడా హాలీవుడ్ రేంజ్కి ఏమాత్రం తగ్గకుండా ఉండేలాగా ప్రతి చిన్న విషయంలో కేర్ తీసుకుంటున్నారు. నటీనటుల విషయంలో కూడా అదే రేంజ్ను మెయింటైన్ చేస్తున్నాడు. అందులో భాగంగానే ఈ సినిమాలో మహేష్కు విలన్గా ఒక స్టార్ హీరోను సెట్ చేయనున్నాడట. ఆ స్టార్ ఎవరో కాదు, మలయాళ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్. ఇప్పటికే ఈ పాత్ర కోసం పృథ్వీరాజ్తో సంప్రదింపులు కూడా జరిగాయట. చిన్న పాత్ర నచ్చడం, అది కూడా హాలీవుడ్ రేంజ్ మూవీ కావడం, అందులోనూ రాజమౌళి డైరెక్ట్ అవడంతో వెంటనే ఓకే చెప్పారట పృథ్వీరాజ్ గారు. ఇక పృథ్వీరాజ్ రాకతో మహేష్ రాజమౌళి సినిమాపై అంచనాలు మరింత పెరుగుతున్నాయి. పృథ్వీరాజ్ లాంటి నటుడు మహేష్ బాబుకి విలన్ అంటే ఊహించుకోవడానికే ఒక రేంజ్లో ఉందని, ఈ ఇద్దరి పర్ఫార్మెన్స్ మామూలుగా ఉండదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు మహేష్ ఫ్యాన్స్. ఇటీవల పృథ్వీరాజ్ ప్రభాస్.